మాట్లాడతారు. నిన్న చంద్రబాబు నాయుడు మాట్లాడిన తర్వాత కొంత రెడ్ బుక్ స్పీడ్కు బ్రేక్ వేశారు. జగన్ వెంటనే ఎందుకు అరెస్ట్, ఎలా అరెస్ట్ చేస్తామన్న పద్ధతిలో మాట్లాడారు. ఇవి వచ్చిన తర్వాత ఆ క్రమంలో మనం ఒక విషయం అనుకున్నాం, పైనుంచి ఏవో సిగ్నల్స్ రావట్లేదు, కేంద్ర ప్రభుత్వం అంతగా సహకరించడం లేదు, సిబిఐ స్పీడప్ చేయడం లేదు అనే ఒక అభిప్రాయం చంద్రబాబు నాయుడుకు ఉండి ఉండాలి. గతంలో కూడా మీ దృష్టికి ఒక విషయం తెచ్చాను నేను. జగన్ విషయంలో మేము ఇలా అరెస్ట్ చేయడం అది ఇది అన్నప్పుడు మీ కేంద్ర బీజేపీ నాయకత్వం మీరు చేసుకుంటే చేసుకోండి, మీ దగ్గర సమాచారం ఉంటే, మీకు వ్యవహారం ఉంటే మీరు చేసుకోండి, కానీ మేమేదో మీ తరఫున చేయాలి, సిబిఐ రావాలి, ఈడీ రావాలి, మేం చేస్తామని మీరు ఎక్స్పెక్ట్ చేయకండి, మీరు మీరు చూసుకోండి అని. అంటే అంతకుముందు చంద్రబాబును జగన్ చేసినప్పుడు అలాగే చేశారు వాళ్ళు. కాబట్టి కేంద్రం సహకరించడం లేదు, చంద్రబాబుకి ఇందులో డిఫికల్టీస్ అని తెలుసు కాబట్టి ఇదిగో ఈ సర్వేలు ఇలాంటివి కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు అనవసరంగా ఒక ఊపి ఇవ్వడం ఎందుకు వాళ్లకు అనే ఉద్దేశంతో కావచ్చు ఆయన నిన్న దాన్ని కొంచెం తగ్గిస్తూ మాట్లాడారు, పెంచడం కాకుండా. దీని మీద ఇష్టం కొంతమంది కామెంట్స్ కూడా పెట్టారు మన దగ్గర, మరి కొంతమంది ఇదిగో అదిగో అంటున్నారు. అంటే నిన్న ఈ తెలుగుదేశం ప్రతినిధి మాట్లాడిన తీరు చూస్తే ఆ అసంతృప్తి వెలి ఉంది. ఇప్పటికి 4,000 ఎన్నో అన్ని 6,000 వాయిదాలు ప్రపంచ రికార్డు ఇది. ఇన్ని వాయిదాలు ఇస్తున్నారు, వాయిదాలని జగన్ అన్నప్పటికీ కూడా వాయిదాలు ఇస్తేనే కదా జరిగేది. సో సిబిఐ జగన్ మీద ఉన్న కేసులను తగినంత వేగంగా ఖచ్చితంగా చేయడం లేదు అన్న అసంతృప్తి వాళ్ళు వ్యక్తం చేసినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. పైగా ఈ బహుశా బ్యాలెన్స్ చేస్తుంటారు కదా రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు, ఆ చంద్రబాబు వ్యాఖ్యల మీద వచ్చిన ఈ ఫీడ్బ్యాక్ను కొంచెం బ్యాలెన్స్ చేయడం కోసం జగన్ కేసులు ఈ అంశాలన్నీ కూడా ఆయన బలంగా మాట్లాడాడు. నాకేం వ్యక్తిగతంగా నేనేం ఆయన చెప్పట్లేదు, అధికార ప్రతినిధిగా ఈ సమయంలో ఆయన మాట్లాడారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. సో ఈ తెలుగుదేశం అసంతృప్తి అని అనుకోవాలి తప్పకుండా. బీజేపీ ఈ విషయంలో కఠినంగా ఉండడం లేదు అన్న అసంతృప్తి. మీరు గమనిస్తే వర్మ, విజయసాయి రెడ్డి బయటికి వచ్చాడు, ప్రలోభాలకు గురయ్యాడు, భయపడిపోయాడు, అమ్ముడుపోయాడు, ఇలాంటివన్నీ మాట్లాడారు వైసీపీ వాళ్ళు. ఆయన బీజేపీలో చేరాలనుకుంటే చంద్రబాబు నాయుడు ఒప్పుకోలేదు కాబట్టి వాళ్ళు చేర్చుకోలేదు అని కూడా చెప్పారు. కానీ మొన్న హఠాత్తుగా విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద నేనెందుకు చెప్తాను, జగన్మోహన్ రెడ్డి అని జగన్మోహన్ రెడ్డి కొంచెం అనుకూలంగా సాఫ్ట్గా ఉండే ట్వీట్స్ పెట్టాడు. అంతకుముందేమో వైసీపీ మీద ఒంటికాలతో లేచిన విజయసాయి రెడ్డి మళ్ళీ వెనక్కు తగ్గాడు అది ఇదని అనే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అది కూడా ఇందులో ఆ సంకేతాలలో ఒకటి. రాజకీయాలు అన్నీ బిట్వీన్ the lines.
అవును.
ఇప్పుడు మనకు విజయసాయి రెడ్డి హెడ్లైన్, అంతకుముందు షర్మిల విపరీతంగా కనిపిస్తుండేవాళ్ళు మనకు, ఇప్పుడు షర్మిలను వెనక్కు పంపించేశారు. విజయసాయి రెడ్డి ఒక వారం రోజుల పాటు ఆయన చెప్పినవి, ఆయనకు లైవ్ టెలికాస్ట్లు ఇవన్నీ భారీగా జరిగాయి. ఇప్పుడు విజయసాయి రెడ్డి కూడా తగ్గారంటే బీజేపీ అన్నది తెలుగుదేశం ఆశించినట్టుగా వ్యవహరించటం లేదు. నిజానికి వాళ్ళు టోటల్లీ సైలెంట్గా ఉన్నారు కొంతవరకు చెప్పాలంటే. బహుశా ఇవన్నీ కూడా టీడీపీ ప్రతినిధి మాట్లాడినటువంటి దానికి ఇవన్నీ కూడా కారణం అయి ఉండాలి. ఒక విధంగా మటుకు ఆయన మాటలు చంద్రబాబు వ్యాఖ్యలను బలపరిచే దిశలో ఉన్నాయి. అంటే ఇది పెద్దగా ముందుకు పోయేట్టుగా లేదు అని.
ఓకే సార్, సజ్జల కేసులో ఉత్తర్వులు.
అంటే చిన్న కేసే, ఆ సీకే దిన్నె అనే మండలంలో 60 ఎకరాల భూమి, ఇది ఫారెస్ట్ భూమి లేకపోతే ఇంకోటి అక్రమంగా ఆక్రమించారు వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇట్లాంటి కేసు పెట్టారు. అందులో కలెక్టర్ ఉత్తర్వులు ఇచ్చి ఒక 60 ఎకరాలు స్వాధీనం చేసుకున్నారు. కాదు మాదే, మాకు ఇంకా వాళ్ళ దగ్గర లేదు మా దగ్గరే ఉందని వీళ్ళు అన్నారు. తదుపరిగా మీరు ఇంకా తీసుకోకూడదని కోర్టుకు వెళ్ళారు. కింద కోర్టు ఒక విధమైన ఉత్తర్వులు ఇచ్చింది, అది ప్రభుత్వాన్ని కొంత వారిస్తూ. ప్రభుత్వం దాని మీద మళ్ళీ హైకోర్టుకు వచ్చింది, మేము వెంటనే చర్యలు తీసుకోవడానికి మీరు అనుమతి ఇవ్వండి అని. హైకోర్టు ఈరోజు ఉత్తర్వులు ఇచ్చింది. యాజ్ యూజువల్ సజ్జలకు షాక్ అని కొన్ని హెడ్డింగులు, స్టేటస్ కో అని కొన్ని హెడ్డింగులు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే రెండు విధాలా ఉంది ఇది. ఒకటి, ప్రభుత్వం ఇప్పటికే స్వాధీనం చేసుకున్నది ప్రభుత్వం దగ్గరే ఉంటుంది స్టేటస్ కో. కానీ మిగిలినది సజ్జల కుటుంబాన్ని ఏదో ఉన్న ఫలానా అంతా తీసేసుకోండి అని కోర్టు చెప్పలేదు. దీని విచారణను వాళ్ళు మళ్ళీ వాయిదా వేశారు. కాకపోతే ప్రభుత్వం తీసుకున్న దాన్ని రద్దు చేయలేదు కాబట్టి ఇది ఆయనకు షాక్ కింద లెక్క 60 ఎకరాలు వాళ్ళ దగ్గర ఉంటుంది. లేదు మా దగ్గరే ఉందని అంటున్నారు కాబట్టి క్షేత్రస్థాయిలో అది పొసెషన్ అంటే పొజిషన్ ఎవరి చేతుల్లో ఉంది అన్నదాన్ని కనుక వాళ్ళు కొంచెం ఇంకో విధంగా చూపించగలిగితే అప్పుడు వాళ్ళ చేతుల్లో కూడా ఉండే అవకాశం ఉంది. ఏ తర్వాత ఇది ఇంకా సాగదీయబడుతుంది అనేది అయితే మనకు అర్థమవుతుంది. ఈ లోపల కాకాని గోవర్ధన్ రెడ్డికి మరిన్ని రోజులు రిమాండ్ ఇవ్వడం కూడా అక్కడ జరిగింది. ఇంకా ఇతర చోట్ల కూడా పెద్దగా మళ్ళీ ఇవన్నీ రిలీఫ్స్ వైసీపీ నేతలకు వచ్చిన ఏదైతే కనపడదు.
అవును
కానీ నిన్న మనం చర్చించింది మాజీలు పోలీసుల మధ్యలో యుద్ధాలు అన్నది మటుకు భారీగా అది చర్చ నడిచింది. అంబటి రాంబాబు నిన్న మళ్ళీ ఇంకోసారి ఆ సిఐ లోకేష్ యొక్క డైరెక్ట్గా ఆయన యొక్క మద్దతుతోనే నా మీద కేసు పెట్టాడు అని ఒక పెద్ద అంబటి ఆరోపణ లేదా ఆగ్రహం లేదా అభాండం ఏదో ఒకటి అదొకటి ఆయన మాట్లాడారు. సో this is కేసుల పొజిషన్.
సరే సార్, టీటీడీలో అసలు ఏం జరుగుతుంది? ఇది కూడా చాలా మందిలో వస్తున్న చర్చ. చీఫ్ ఇన్స్పెక్టింగ్గా ఆఫీసర్గా సీనియర్ ఐఏఎస్ సాయి ప్రసాద్ నియామకం. టీటీడీ చరిత్రలో ఈ తరహా నియామకాలు పెద్దగా జరగవు, ఇది రెండోసారి.
అదే ప్రపంచాన్నంతా ఇన్స్పెక్ట్ చేసే ఏడు కొండల వాడి సన్నిధిలో ఏం జరుగుతుందో కనీసం ఏడు కొండల వాటికైనా వీళ్ళు తెలియజేస్తున్నారా అని అర్థం కావట్లేదు. కొత్త చైర్మన్గా నాయుడు గారు వచ్చిన తర్వాత అన్ని చక్కదిద్దుతారు, చాలా వేగంగా జరుగుతాయి అన్న ఇదంతా చాలా హడావుడి అయింది. కానీ నిజం చెప్పాలంటే కన్ఫ్యూజన్ వర్స్ట్ కన్ఫౌండెడ్ అంటాడు. అంటే పెనం మీద నుంచి పొయ్యిలోకి పడినట్టుగా టీటీడీ వ్యవహారాలు తయారయ్యాయి అనేది చాలా స్పష్టం. బొత్తిగా చైర్మన్కు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కు, ఈఓకు పడట్లేదు. ఈఓ శ్యామలరావు అంతకుముందు ఈయనకంటే ముందు అడిషనల్ ఈఓగా నియమించబడిన వెంకయ్య చౌదరి గారు, ఆయన అస్మదీయుడు, చాలా సన్నిహితుడు బాబు గారి కుటుంబానికి, తెలుగుదేశం నాయకత్వానికి.
శ్యామలరావు.
ఆయన అంతకుముందే కొంచెం సెటిల్ చేస్తున్న సమయంలో ఈయన వచ్చాడు. ఏ కారణమైనా వాళ్ళిద్దరికీ పడుతుంది. సో ఈ మూడు స్తంభాల ఆటలో ఇప్పుడు అదనంగా నాలుగో స్తంభం ఒకటి అక్కడ ప్రవేశిస్తుంది, చీఫ్ ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్. ఇది ఉరుములేని వానలాగా హఠాత్తుగా జరిగింది. ఈయన ఎందుకు నియమించారు, ఏ బాధ్యతలు నిర్వహిస్తారు అన్న విషయంలో తిరుపతి వర్గాలకు కానీ వీళ్ళకి కానీ ఏమాత్రం స్పష్టత లేదు. ఒకటైతే నిజం, వ్యవహారాలు సరిగ్గా లేవు, చంద్రబాబు నాయుడు అసంతృప్తిగా ఉన్నారని నేను గతంలో కూడా మీకు చెప్పాను. తనే స్వయంగా రెండుసార్లు తిరుపతి వెళ్ళి మీడియాతో మాట్లాడిన సందర్భం కూడా అక్కడ ఉంది.
అవును.
మీరు అన్నట్టు ఇది రెండోసారి. 2010లో ఒక అధికారిని నియమించారు అప్పుడున్న ప్రభుత్వం. అప్పుడు కూడా కిరణ్ కుమార్ రెడ్డి రోషే తెలియదు నాకు, గుర్తులేదు. కానీ అప్పుడు ఆయన ఏమేం చేస్తారన్నది స్పెసిఫిక్గా రాశారు. ఇది చీఫ్ ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్ ఏం పనులు చేస్తారనేది అప్పుడు నిర్దేశించారు. కానీ ఇప్పుడు అలా నిర్దేశించకుండా ఈయన పంపించారు. అంటే ఈయన ఒక విధంగా అక్కడ వ్యవహారాలు చక్కదిద్దడానికి, సమన్వయం చేయడానికి అసలు స్తంభించిపోయిందంట వర్మ. నేను ఉదయాన్నే ఎవరితోనో మాట్లాడాను, ఒక కీలకమైన వ్యక్తితో కొండ మీద.